నేను మీ శైలజ. ఈరోజు కోడిగుడ్ల పులుసు తయారు చేస్తున్నాం. తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు. ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్లు నూనెలో ఎంపుకోవాలి, ఫ్రై చేయాలి. ముందు ముందుగా గుడ్లు ఫ్రై చేయాలి. నూనెలో ఫ్రై చేస్తే పులుసు బాగుంటుంది. తగినంత నూనె పోసుకోవాలి. ముందుగా గుడ్లు ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకోండి. ముందుగా పసుపు కొంచెం, నూనె ఎగ్గులు ఫ్రై చేయడానికి కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం ఉప్పు, టేస్ట్ కోడిగుడ్లకు ఉప్పు పడితే బాగా టేస్ట్. కొంచెం మసాలా, కారం, కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు చిట చిట జాగ్రత్తగా ఎంపుకోవాలి. సిమ్లో పెట్టి ఎంపుకోవాలి. గంట పెడితే తునుగుతాయి. కొంచెం ఇవంతా కొంచెం కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా అయితే ఇవి మసాలాలు, కారం, ఉప్పు ఇదంతా వీటికి మంచిగా పడతాయి.
ఇవి ఫ్రై అయ్యేదా ఫ్రై కొంచెం ఫ్రై అయ్యేదాకా ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. వాటిని కొంచెం కలర్ మారినాయి, వేగినాయి. కొంచెం కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఫుల్ పెడితే మాడిపోతాయి. ఫ్రై అయినవి ఇవి తీసుకోవాలి, తీసి పక్కన
ఆపాలి. దగ్గర పెట్టు.
ఇవన్నీ పక్కకి పెట్టుకోవాలి. కాలుతుంది. ముందుగా మనం ఇవి చెక్కను బిర్యానీ సామాన్ వేసుకోవాలి. వెరైటీ ఉంటుందండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలండి. మగ్గేదాకా కలుపుకుంటూనే ఉండాలి. ఉల్లిగడ్డలు మగ్గాలి, ఉల్లిపాయలు మగ్గాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ మగ్గితే టేస్ట్ బాగా వస్తుంది. ఇవి కొంచెం ఎర్రగా అయ్యేదాకా కలుపుకుంటున్నాము.
కొంచెం ఉల్లిగడ్డలు మగ్గేసరికి కొంచెం టైం పడుతుంది. కోడిగుడ్ల పులుసు అంటేనే టైం ఎక్కువ, చేపల పులుసు లాగా. ఇంకొ ఇంకా కొంచెం సేపు అయితే మగ్గుకోవాలి. మగ్గి మగ్గినవి ఇప్పుడు అల్లం వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మగ్గినాయి, రెండు స్పూన్ల అల్లం వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. అల్లం వేయడం వల్ల కోడిగుడ్ల పులుసు రుచి బాగా వస్తుంది, స్మెల్ అనేది బాగా, టేస్ట్ అనేది బాగా వస్తుంది. కొంచెం పచ్చివాసన పోయేదాకా అల్లము కలుపుకోవాలి. కొంచెం మగ్గింది, పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. బిర్యానీ ఆకేసినాం కదా, మసాలాలు స్మెల్ అనేది బాగా మన బిర్యానీ వాసన వస్తుంది. నాకు కొంచెం ఇంగ్లీషు రాదు, తెలుగులోనే మాట్లాడతా. పసుపు మగ్గింది, తగినంత కారం వేసుకోవాలి. నేనైతే నాలుగు స్పూన్లు వేస్తున్నా. రెండు స్పూన్ల ఉప్పు. పులుసు ఎక్కువ పెడుతుంది కాబట్టి రెండు స్పూన్లు ఉప్పు. అదే కారం ఏమి ఉండదు, మామూలు కారమే.
ఇది కొంచెం కారం మగ్గేలోపు మనం చింతపండు గుజ్జు తీసుకుందాం. ఉంది వెనకాల ఒక నిమిషం. చింతపండు నానబెట్టిన మనం పులుసు చేసుకునే ముందు ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకుంటే గుజ్జు మంచిగా వస్తుంది రసం. ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. చింతపులుసు పోస్తే చిక్కగా అవుతుంది. ఒకసారి కలరు వేసి రసం పోసుకోవాలి. వాటర్ పోసుకుందాం, కొద్దిగా తగినంత వాటర్ పోసుకోవాలి. పులుసు మసిలినాక కోడిగుడ్లు వేసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. కొంచెం సప్పగా ఉంది. పులుసు మసిలినాక కోడిగుడ్లు వేసుకుందాం. మసిలేటప్పుడు కోడిగుడ్లు వేసుకోవాలి. ఇదంతా పులుసు స్టార్ట్ చేద్దాం. స్టార్ట్. పులుసు మసిలేటప్పుడే కొంచెం మెంతి పొడి వేసుకోవాలి, చిక్కగా అవుతుంది. కొంచెం కొంచెం మూత పెడదాం.
పులుసు చిక్కబడింది, అయినట్టేగా. మసాలా వేసి మనం కొత్తిమీర మసాలా వేసి దించుకుంటే అయిపోద్ది. మా ఆయన మా ఆయనకు కోడిగుడ్ల పులుసు ఇష్టమని నేను చేస్తున్నానని నాకు ఇష్టమైన మజా తెచ్చి ఇచ్చిండు. మాట్లాడినా కూర అయింది ఫ్రెండ్స్. మసాలా వేసుకుంటే మసాలా వేసుకోవాలి. పులుసు చిక్కబడ్డది, కూర అయింది. పులుసు వేసుకో. కూర అయినట్టే చిక్కగా అయింది. చూసిర్రా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు ఫస్ట్ నేను కొత్తగా ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి. కొంచెం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి. కూర అయింది. కొత్తిమీర వేసిన, దించే ముందు కొత్తిమీర వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పులుసు చిక్కగా అయింది. గుడ్లు కూడా మంచిగా మగ్గినాయి. మా మంచిగా మసాలాలు అంతా పట్టినాయి, పులుసు అంతా పట్టింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో తింటే పులుసు అదిరిపోతుంది, చేపల కూర లాగా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. కూర అయింది. వేడి వేడి అన్నంలోకి కోడిగుడ్డు పులుసు రెడీ అయింది. తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, నచ్చట్టండి. మా మా ఆయనకి ఎంతో ఇష్టమైన కోడిగుడ్ల పులుసు రెడీ చేశాను. తిని మా ఆయన ఎట్టుందో టేస్ట్ చెప్తాడు. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి.